Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి JEE main twenty twenty ఫైవ్కి అయితే ఇంక ఎగ్జామినేషన్ ఇరవై రెండు మనకి కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా పది రోజులు ఉందనుకో యావరేజ్గా మనకి ఈ వీడియో చేసే టయానికి. మరి మనకి ఈరోజు నాలుగో తారీఖు అనుకుంటే ఇరవై రెండు, మరి ఇరవై రెండుని ఎగ్జామ్ అంటే పన్నెండు రోజులు ఉంది. ఓవరాల్గా టూ డేస్ మనకు తీసేసేయాలి, మనకి టెన్ డేస్ ఉన్నట్టు. మిగతాది మనకి టెన్ డేస్ అయితే ఉంది. టెన్ డేస్ ఈ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం. మరి మరీ ముఖ్యంగా అసలు ఏం చూడాలి, ప్రిపరేషన్ ఏం స్టడీ చేయాలి, ఏ విధంగా అయితే టైం టేబుల్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి అని మన స్టూ సబ్స్క్రైబర్లకి కానీ స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్ కానీ చెప్పాలనుకున్నాను నేను. దాని గురించి మనం ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉందో ఈ టెన్ డేస్లో ఒకసారి చూద్దాం. ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీ సంబంధించిన మనకి మూడు విషయాలు ఇవి మూవీస్లో కూడా ఉండాలి. ఏం చదవాలి, what to what to study, how to study, how how many hours you need to study, the అసలు ఏం చదవాలి, మనం ఏం చదవాలి, ఈ పది రోజులు ఏం చదవాలి అంటే పది రోజులు ఏం చదవాలి, మొత్తం సిలబస్ అంతా చదివేలే మనం, ఏం గుర్తుపెట్టుకోండి. పది రోజులు అంటే ఏం చదవాలంటే sir syllabus, mathematics syllabus, chemistry syllabus, physics syllabus మొత్తం కలిపి చదివేయమని రూలే లేదు. ఎలా చదవాలి, ఎలా చదవాలి, దాని యొక్క ప్లాన్ ఏంది, ఎన్ని అవర్స్, ఎన్ని గంటలు అయితే మనం చదవాలి. ఈ వీడియోలో ప్రధానంగా ఈ మూడు ఈ విషయాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. మరి ఏం చదవాలంటే మరి ముఖ్యంగా what to do study. మరి సిలబస్లో మరి సిలబస్ ప్రకారం వెళ్ళాలి కదా, సిలబస్ ప్రకారమే వెళ్ళాలి ప్రతి ఒక్కళ్ళు. What to do, what study, మరి సిలబస్ హై, మరి ఏ సిలబస్లో ఏంటంటే మనం ఏం చేయ మెయిన్ మెయిన్ ముఖ్యంగా high weightage chapters based on your capacity, అది గుర్తుపెట్టుకోండి. హై వెయిటేజ్ చాప్టర్స్ మ్యాథమెటిక్స్ తీసుకోండి, ఫిజిక్స్ తీసుకోండి, కెమిస్ట్రీ తీసుకోండి, కొన్ని హై వెయిటేజ్ ఉంటాయి. అన్నీ కొంతమంది అన్నీ చదవలేరు, కొంతమంది ఏంటంటే వాళ్ళ వాళ్ళ కెపాసిటీని బట్టి చూసుకోండి, గుర్తుపెట్టుకోండి. మీ యొక్క అటెంప్ట్ మీ యొక్క శక్తి సామర్థ్యాల మీద ఆధారపడి ఉంటాయి. మీరు ఒక సపోజు ఒక మ్యాథమెటిక్స్లో కొన్ని హై వెయిటేజ్ చాప్టర్స్ ఉంటాయి, ఫిజిక్స్లో కొన్ని అయితే కెమిస్ట్రీలో అన్ని అన్నీ చదవమని నేనైతే చెప్పను. మీరు ఈ స ఈ సమయంలో ఎన్నైతే ప్రిపేర్ అవ్వాలో మరి అన్ని మీ యొక్క శక్తి సామర్థ్యాన్ని బట్టి ప్రిపేర్ అవ్వండి. బేస్డ్ ఆన్ ఎవరు మరి కెపాసిటీ హై వెయిటేజ్ చాప్టర్స్ అయితే ప్రిపేర్ అవ్వండి. మరి ముఖ్యంగా what to do study, short notes అయితే ప్రిపేర్ అవ్వండి. ఈ షార్ట్ నోట్స్ అనేది, ఈ షార్ట్ నోట్స్ నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నా. మనం ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీ గురించి చాలా వెంటరీ మరి వీడియో చేయడం జరిగింది. ఆ ప్రిపరేషన్ స్ట్రాటజీలో భాగంగా ఫార్ములాసు ఒక నోట్ పుస్తకంలో సింపుల్గా మ్యాథమెటిక్స్ చూసి ఫిజిక్స్ కోటి కెమిస్ట్రీ కోటి నోట్బుక్స్ తయారు చేసుకో మనం. ఆ ఫార్ములాస్ ఫార్ములాస్ అంటే అన్నీ కాదు, ఇంపార్టెంట్ ఫార్ములాస్, క్వాడ్రాటిక్ ఈక్వేషన్లు, minus b plus or minus b square minus four ac by two a, మరి డి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫార్ములాస్ ఉంటాయి.
మరి బైనామియల్ థీరం కానీ, మరి కెమిస్ట్రీలో ఉన్న ఫార్ములాస్, పాలిమర్స్ కానీ కొన్ని ఫార్ములాస్ ఉంటాయి. ఫిజిక్స్లో మరీ ముఖ్యంగా ఈ సింపుల్ హార్మోనిక్ మోషన్ కానీ, మరి F is equal to suppose time period is equal to two pi by W, ఈ విధంగా మరి ఫార్ములాస్ ఉంటే టైం ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలి, ఈ విధంగా యాక్సలరేషను, వెలాసిటీ, మరి ఫోర్సు, టార్కు, మరి అదేవిధంగా మరి కెపాసిటీ, ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఫార్ములాస్ ఉంటాయి. అదేవిధంగా ఫార్ములాస్ బాగా నోట్ చేసుకోమని, ఈ ఫార్ములాస్ని వీలుంటే మీ యొక్క రూమ్లో అంటించుకోమని నేను కూడా చాలాసార్లు చెప్పాను. మన వీడియోస్ కూడా అంటించుకుంటే ఆ ఫార్ములాస్ని ఎప్పుడు చూసుకుంటూ ఉంటే మనకు మైండ్లో ప్రింట్ అయిపోతూ ఉంటాయి. ఎంత ఎక్కువ సార్లు చూస్తే మీ మైండ్లో ఏంది, మీ బ్రెయిన్లో ఈ ఫ్లాష్ మెమరీ లాగా స్టోర్ అయిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా ఫా properties, property different elements properties. ఇప్పుడు కెమిస్ట్రీ చూసుకోండి, D block elements, B block దాని ప్రాపర్టీ ఏంది. అదేవిధంగా ఫిజిక్స్లో కూడా కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి, కొన్ని డైమెన్షన్స్ ఉంటాయి. ఎం ఇప్పుడు ఫోర్స్కి డైమెన్షన్స్ ఏంది, టార్క్ డైమెన్షన్స్ ఏంది, మరి యాక్సలరేషన్కి డైమెన్షన్స్, అవి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి కూడా చూసుకోండి. తర్వాత short cut methods, main short cut methods చూసుకోండి. మ్యాథమెటిక్స్ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ ఈ షార్ట్ కట్ మెథడ్స్లో షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మరి ముఖ్యంగా మెయిన్ ఈ షార్ట్ కట్ మెథడ్స్ అనేవి టైం మేనేజ్మెంట్కి ఉపయోగపడతాయి, ప్రతి ఒక్కరికి కూడా టైం మేనేజ్మెంట్కి ఉపయోగపడుతుంది. మరి ముఖ్యంగా పీవైక్యూస్, అసలు పీవైక్యూస్ ఎన్ని పీవైక్యూస్ చేయాలి సార్ అంటారు మరి కొంతమంది. పీవైక్యూస్ మరి కనీసం అట్లీస్ట్ మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు లాస్ట్ ఇయర్, అంతకుముందు ఇయర్ కనీసం ఒక్కో సంవత్సరంలో ఇరవై పీవైక్యూస్ ఉంటాయి. ఇరవై పీవైక్యూస్ రెండు కలిపి నలభై పీ నలభై క్వశ్చన్ పేపర్ మీరు తరువుగా చేసిన చాలు, ఇబ్బంది ఏం లేదు అసలు. పీ ఓన్లీ పీవై నేను నా సలహా ప్రకారం ఓన్లీ పీవైక్యూస్ చేసినా కానీ మీకు అట్లీస్ట్ నూట యాభై మార్కులు అట్లీస్ట్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. మరి ఆల్రెడీ ప్రిపరేషన్ బాగా తరువుగా ఉన్న వాళ్ళకైతే రెండు వందల యాభై రెండు వందలు వచ్చేస్తాయి, ఇబ్బంది ఏమీ లేదు. కొద్దిగా మరి ప్రిపరేషన్ తక్కువగా ఉన్న వాళ్ళకి పీవైక్యూస్ అని మరి ఇదంతా మరి లాస్ట్ ఛాన్స్ని మనం మిస్ చేసుకోవద్దు. మ్యాథమెటిక్లో చూసినట్టయితే ఈ చాప్టర్స్ ప్రిపేర్ అవ్వండి. ప్రాబబిలిటీ క్యాలిక్యులేషన్ స్టాటిస్టిక్స్లో మరి రెండు వచ్చే అవకాశం ఉంది, రెండు మూడు క్వశ్చన్స్. మరి ట్రిగ్నోమెట్రీలో ట్రిగ్నోమెట్రీలో integral calculation one or two questions ఉండి, ఎల్సిడిలో రెండు క్వశ్చన్స్ ఉండి, వెక్టార్ త్రీ డి జామెట్రీలో రెండు నుంచి మూడు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా సర్కిల్స్లో మరి ఒక క్వశ్చన్ ఇచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే బైనామినల్ థీరంలో ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. మ్యాథమెటిక్స్లో మ్యాట్రిక్స్ అండ్ డిటర్మినెంట్స్లో ఒకటి కానీ రెండు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. క్వాడ్రాటిక్ ఈక్వేషన్లో ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ఇది సింపుల్గా హై వెయిటేజ్ చాప్టర్స్ అనమాట మ్యాథమెటిక్స్లో. మరి అదే కెమిస్ట్రీలో చూసినట్టయితే మరి ఆర్గానిక్ కెమిస్ట్రీలో జిఓఎస్ ఐసోమెర్స్ మూడు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. హైడ్రోకార్బన్లో రెండు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. ఆల్కహాల్, ఫినాల్, ఈథర్లో రెండు క్వశ్చన్స్ వచ్చి, మరి hydrocarbon one or two question. Inorganic కెమిస్ట్రీలో చూసినట్టయితే మరి కెమికల్ బాండింగ్లో రసాయన బంధం అంటారు తెలుగులో, మేము తెలుగు మీడియం కాబట్టి రసాయన బంధంలో నుంచి రెండు క్వశ్చన్లు, కోఆర్డినేట్ కాంపోనెంట్స్ రెండు క్వశ్చన్లు, డిఎఫ్ బ్లాక్ నుంచి one or two క్వశ్చన్లు, పీరియాడిక్ ప్రాపర్టీస్ నుంచి మరి వన్ టూ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత అదేవిధంగా చూసినట్టయితే కెమికల్ కైనెటిక్స్, మరి ఫిజికల్ కెమిస్ట్రీలో ఫిజికల్ కెమిస్ట్రీలో మాలిక్యులర్ కాన్సెప్ట్, ఎలక్ట్రోకెమికల్ రెండు మూడు క్వశ్చన్లు, మాలిక్యులర్ కాన్సెప్ట్, కెమికల్ కైనెటిక్లో ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా how to study, study అంటే మెయిన్ థీరీ చదువుకోండి. ఈ థీరీలో ఓన్లీ షార్ట్ కట్ నోట్స్, మనం ఆల్రెడీ మీ వీడియో చూసి థీరీ అంటే మొత్తం చదవద్దు, ఏ టు బి చదివి మీకు టైమే సరిపోదు, అది గుర్తుపెట్టుకోండి. టైం లేదు, టైం సమయం లేదు మిత్రమా అన్న టైపులో టైం లేదు కాబట్టి సింపుల్గా షార్ట్ కట్ మెథడ్స్ ఎక్కడెక్కడ హైలైట్ చేసుకోండి. మీరు హైలైట్ చేసుకుని ఆల్రెడీ స్టడీ చేసిన మెటీరియల్, కొత్త మెటీరియల్ చూడవద్దు, ఓల్డ్ మెటీరియల్ ఓల్డ్ మెటీరియల్ చూడండి. మీరు మీరు ఆల్రెడీ కొత్త మెటీరియల్ వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారు, మీ యొక్క పేరెంట్స్ ఇది చదవరా బుక్, అది చదవరా బుక్, మీ అదేం చదవద్దు. మీరు ఆల్రెడీ ఉన్న మెటీరియల్ ఒకసారి తిరగేయండి. మనం ఆల్రెడీ చాలా వీడియో చెప్పున్నాము, ఆల్రెడీ ఓల్డ్ తిరిగి షార్ట్ కట్ నువ్వు టకా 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 వెళ్ళిపోవాలి ప్రీ క్యాప్లో, టకా టకా రివిజన్లో మీరు మీరు ఒక వన్ అవర్లో ఒక బుక్, ఒక ఫిజిక్స్ ఒక వన్ అవర్లో, కెమిస్ట్రీ ఒక వన్ అవర్లో, కెమిస్ట్రీ థియరీ అలా చూసేసుకోవాలి అంతే, వన్ అవర్ అంతేకాని దాన్నే పది రోజులు చూడటానికి మనకు టైం లేదు. ఒక వన్ అవర్లో ఒక సబ్జెక్ట్ కంప్లీట్ చేసేయాలి ప్రతి ఒక్కళ్ళు థియరీలో. అదేవిధంగా పీవైక్యూస్ చెప్పాను కదా, పీవైక్యూస్ మీకు ఓపికంటే బుక్స్ ఉండి ఇరవై ఇరవై నుంచి ఇరవై ఇరవై నాలుగు వరకు వంద క్వశ్చన్ పేపర్ అవి చదవండి. లేకపోతే ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు టూ ఇయర్స్ చేసుకున్న మరి నలభై క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి. ఆ నలభై అని చేయండి, ప్రాక్టీస్ చేయండి. ఎక్కువ ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది పీవైక్యూస్. మరి మాక్ టెస్ట్లో మాక్ టెస్ట్ ఎందుకు రాయమంటామంటే సిబిటి బేస్డ్ రాయండి. మీకు ఆల్రెడీ కొంతమంది మీ యొక్క కోచింగ్ సెంటర్లో ఇస్తారు కదా, మరి అలయన్స్ కానీ, అదేవిధంగా ఫిజిక్స్ వాళ్ళకి, మరి నారాయణ చైతన్య, ఈ విధంగా చైనా వీళ్ళు వీళ్ళందరూ ఏం చేస్తారంటే మాక్ టెస్టులు కండక్ట్ చేస్తారు. మాక్ టెస్టుల్లో వీలైన ఎక్కువ మాక్ టెస్టులు రాయటానికి ప్రయత్నం చేయండి. ఎందుకు మాక్ టెస్టులు రాయమంటామంటే టైం మేనేజ్మెంట్, మరి ముఖ్యంగా practice wrong questions. Mock test వచ్చిన తర్వాత మీకు మార్క్స్ వస్తాయి కదా, ఆ రాంగ్ క్వశ్చన్స్ ఆ రాంగ్ క్వశ్చన్స్ని మీరు ఒకసారి ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే మీకు ఎప్పుడు అవి గుర్తుండిపోయే అవకాశం ఉంటుంది అనమాట. రామ రాంగ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయటం వల్ల గుర్తుండిపోతాయి. అదేవిధంగా చూసినట్టయితే మరి అవర్స్ స్టడీ, ఎన్ని అవర్స్ చదవాలి, how many hours needs to study. మరి అట్లీస్ట్ పదిహేను గంటలన్నా రోజుకు చదవాలి. పదిహేను గంటలు పదిహేను గంటలు చదివితే ఫిఫ్టీన్ అవర్స్ పర్ డే అంటే టెన్ అవర్స్కి వన్ నూట యాభై గంటలు నూట యాభై గంటలు చదివి ఉంటే మీ యొక్క మీకు మీకు మంచి ఈ యొక్క మంచి ఒక స్కోర్ ఇచ్చే అవకాశం ఉందన్నమాట. మంచి మార్క్స్, మంచి స్కోరు. ఎన్ఐటికి ఎన్ని ఎన్ఐటికి రావాలంటే మినిమం నూట యాభై మార్కులు రావాలి మినిమం. నువ్వు ఈ ముప్పై ఒక్క ఎన్ఐటీలో నేను ఆల్రెడీ కొంచెం వీడియో చేశాను, అసలు ఎన్ని how many marks required to get into the N I T అని. తిరుచికి, మరి రూర్కెలాకి, వరంగల్కి, మరి సూరతకల్కి, ఈ విధంగా మరి డిఫరెంట్ డిఫరెంట్ ఎన్ఐటీస్కి ఎన్ని రావాలని మనం వీడియో చేయడం కూడా జరిగింది. మీరు మీరు ఎన్ఐటీలో చదవ కనీసం నూట యాభై మార్కులు రావాలి. అదేవిధంగా మీ యొక్క ప్రిపరేషను మరి జనవరి పదకొండు నుంచి ఇరవై లోపు కంప్లీట్ చేయాలి. మరి టెన్ డేసే టైం ఉంది. ఈ టెన్ డేస్లో కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. నూట యాభై గంటలు మీకు ఎన్ఐటీలో సీట్ రావాలంటే మినిమం నూట యాభై మార్కులు రావాలి. మరి ఈ అదేవిధంగా మరి ప్రిపరేషన్ టైం టేబుల్ అయితే ప్రిపరేషన్ ప్రిపేర్ చేసుకోవాలి. మరి ప్రిపరేషన్ టైము ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చెప్తాను. టెన్ డేస్ ఇప్పుడు మ్యాథమెటిక్స్ని ఆప్షన్ వన్ నాలుగు రోజులు చదవండి, ఫిజిక్స్ని నాలుగు రోజులు చదవండి, కెమిస్ట్రీ ఇది ఒక ఆప్షన్ వన్, ఇది ఆప్షన్ వన్. మరి ఆప్షన్ టూ ఏంది? మ్యాథమెటిక్స్ రెండు, మరి కె ఫిజిక్స్ నాలుగు రోజులు, కెమిస్ట్రీ నాలుగు రోజులు, ఇది ఆప్షన్ టూ. ఆప్షన్ త్రీ ఏంది? మ్యాథమెటిక్స్ నాలుగు రోజులు, ఫిజిక్స్ రెండు రోజులు, మరి కెమిస్ట్రీ నాలుగు రోజులు. మరి ఇదంతా సార్ మా మీ యొక్క ఒపీనియన్ ఏందని నేను అడుగుతాను. నా ఆప్షన్ అయితే ఆప్షన్ టూకి, నా కోరికైతే ఆప్షన్ టూకి మ్యాథమెటిక్స్ ఎక్కువ స్కోర్ చేయలేం. ఎక్కువ అంటే ఆల్మోస్ట్ ఆల్ పెద్ద టాపర్స్ కూడా మ్యాథమెటిక్స్లో వన్ ఆర్ టూ ప్రాబ్లమ్స్ చేయలేరు. అందుకని మ్యాథమెటిక్స్ టూ అవర్స్ చేయండి. Physics chemistry high scoring subjects, physics chemistry high scoring subject. Physics కెమిస్ట్రీలో కనీసం ఇరవై క్వశ్చన్లు, ఇరవై క్వశ్చన్లు, ఇరవై క్వశ్చన్లు బాగా ఇరవై క్వశ్చన్లు అంటే మనకి ఎనభై ఎనభై మార్కులు, నూట అరవై నూట అరవై, దీనికి నూట రెండు వందల మార్కులు రావడానికి ఇక్కడ డెబ్బై క్వశ్చన్లు ఈజీగా ఫిజిక్స్లో డెబ్బై డెబ్బై మార్క్స్ డెబ్బై మార్క్స్, కెమిస్ట్రీలో డెబ్బై మార్క్స్, మరి అదేవిధంగా మ్యాథమెటిక్స్లో ఒక యాభై మార్కులు, మరి అప్పుడు నూట నలభై కదా, మ్యాథమెటిక్స్లో ఒక నలభై మార్కులు యాభై మార్కులు రావడానికి ఈజీగా స్కోప్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు నా రో నా ఓటు అయితే మ్యాథమెటిక్స్ రెండు గంటలు చదవండి రోజుకి, ఫిజిక్స్ నాలుగు గంటలు, కెమిస్ట్రీ నాలుగు గంటలు పర్ డే. పర్ డే కాదు, ఈ ఫిజిక్స్ నాలుగు రోజులు చాలా మొత్తం కలిపి మీకు టెన్ డేస్ అవుతుంది. అప్పుడు is equal to ten days. నాలుగు రోజులు ప్రిపేర్ అవ్వండి, ఇది రెండు రోజులు, ఇది రెండు రోజులు, అంటే అవర్స్ కూడా మీరు చూసుకోండి. మరి ప్రతి ఒక్కరు ఎన్ఐటి రావాలంటే ప్రతి మనకి నూట యాభై నుంచి రెండు వందల మార్కులు, రెండు వందలు అప్పుడు రూ రూర్కెలా కూడా రెండు వందల డెబ్బై రెండు వందల యాభై మార్కులు. అంటే మీకు కంప్యూటర్ సైన్స్ రావాలంటే రెండు వందల ఇరవై మార్కులు, రెండు వందల ముప్పై మార్కులు వచ్చిన వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంది, గుర్తుపెట్టుకోండి. మరి ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణ స్టూడెంట్స్ కానీ, ఆంధ్ర స్టూడెంట్స్ కానీ, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ, మరి మన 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 వీడియోస్ ద్వారా మీరు బెనిఫిట్ పొందితే నాకు అదే, నాకు మీరు ఇచ్చేది ఏమీ లేదు.
గుర్తు అదే నా ప్రతి ఒక్కరికి ఏంటంటే మనం ఒక పని చేసినప్పుడు దానివల్ల వేరే వాళ్ళు బెనిఫిట్ పొందితే ఆ యొక్క హ్యాపీనెస్కి మనం వెలకట్టలేం. అది we can't evaluate అనమాట, దాన్ని ఎవాల్యుయేట్ చేయలేం ప్రతి ఒక్కళ్ళు. మీరు ఏదైనా నా వల్ల నేను చెప్పిన మాటల వల్ల మీరు మేలు పొందినట్టయితే దానికి మనం విలువ కట్టలేం. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్, మీ యొక్క పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ రెండు రోజులు నేను ఆల్రెడీ మరి ముఖ్యంగా చెప్తున్నాను ఏంటంటే మరి మీ హెల్త్ని బాగా కేర్ తీసుకోండి. హెల్త్ మరి ముఖ్యంగా health, already health health care బాగా తీసుకోండి. పేరెంట్స్ అయిన వాళ్ళు మరి మీ యొక్క పే మీ యొక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీ యొక్క ఎగ్జామినేషన్ ఎట్లా రాస్తారు, మరి వాళ్ళకి ఇవ్వాల్సిన ఫుడ్ ఏంది, ఏదో సపోజ్ సైడ్ ఎఫెక్ట్ రాని ఫుడ్ని, మరి దగ్గులు జలుబులు జ్వరాలు రాని ఈ మీరు ఈ యొక్క ఈ యొక్క ట్వంటీ డేస్ ఎక్కడికి ఏ మరి గ్యాదరింగ్స్కి ఫ్యామిలీ గ్యాదరింగ్స్కి వెళ్ళవద్దు. నేను ప్రతి వీడియోలో అదే చెప్తున్నాను, ఎక్కడికి వెళ్ళవద్దు. మీ యొక్క మీ యొక్క స్టడీ మీదే కాన్సన్ట్రేషన్ చేసుకోండి. సపోజ్ మీరు ఏదైనా ఫ్యామిలీ ఫంక్షన్ కానీ ఎక్కడికైనా గెట్ టుగెదర్ కానీ వెళ్తే ఇవన్నీ ఏంటంటే ఓవర్ రైట్ అయిపోతాయి, అవి మైండ్లోకి ఎక్కిపోతాయి. సపోజు మీ యొక్క మరి కజిన్స్ని కానీ మీ యొక్క బ్రదర్స్ని కానీ సిస్టర్స్ని కానీ కలిసి వాళ్ళతో ఎంజాయ్ చేసినప్పుడు ఏమైందంటే ఇవన్నీ వాళ్ళు చెప్పే యొక్క మాటలు అవన్నీ మళ్ళీ బ్రెయిన్లోకి ఎక్కిపోయి మీరు చదివింది మర్చిపోతారు. నేను కూడా నేను కూడా చదువుకునేటప్పుడు మరి నేను ఎగ్జామినేషను నాకు ఎగ్జామినేషన్ టైంలో నేను ఎవరితో మాట్లాడేవాడిని కాదు. ఎవరితో పే మరి ఫ్రెండ్స్ని కానీ మరి బంధువులు కానీ చుట్టాలతో కానీ ఎవరితో మాట్లాడ నాకు భయం అనమాట. అమ్మ వాళ్ళతో మాట్లాడితే నేను చదివిని ఎక్కడ మర్చిపోతానని భయం. అది ఉండాలా, ఎందుకంటే మీరు ఎప్పుడు మీరు చదువుకున్న దాన్ని నెమరేసుకోండి. మరి ఒక మా ఈ యొక్క పశువులు మరి ఎట్లా మరి అవి తినొచ్చిన తర్వాత గడ్డి తినొచ్చిన తర్వాత పొలాల్లోకి వెళ్ళి తినొచ్చిన తర్వాత నైట్ నెమరేసుకుంటాయి. అట్లాగే మనం చదువుకున్న దాన్ని నెమరేసుకుంటూ ఉండాలి. ఆ ఫిజిక్స్లో ఆ ప్రాబ్లం ఏంది, కెమిస్ట్రీలో ఈ ప్రాబ్లం ఏంది, మ్యాథమెటిక్స్లో మనకి ఎప్పుడు మైండ్ బ్రెయిన్లో తిరుగుతూ ఉండాలి. అది గుర్తుపెట్టుకుని తిరిగినప్పుడే ఇక ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత నేను కూడా ఇక అయిపోయింది, ఇంక నేను వాటిని జోలికి వెళ్ళను. అది అది నా పద్ధతి. అయితే మీరు కూడా మరి మరి ఈ విధమైన మీరు మీకు మీరు ఫాలో అవ్వాలంటే ఫాలో అవ్వండి. ఎవరితో మాట్లాడొద్దు, మరి బంధువులతో ఎవరితో కలవమాకండి ఈ యొక్క టెన్ డేస్, ఎందుకంటే మీ భవిష్యత్తు ఇంపార్టెంట్ కదా. మరి అదేవిధంగా హెల్త్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసుకోండి. మరి మీరు జలుబు చేసి మీరు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి మీకు ఎవరికైనా కొన్ని తింటే అవి పడవన్నమాట. కొన్ని సపోజ్ జలుబు చేయటం కానీ మరి ఆ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కొన్ని ప కొన్ని కూరలు తిన్నా కానీ కొన్ని నాన్ వెజ్ వెయిటీ ఐటమ్స్ తిన్నా కానీ అవి పడవు. అలాంటి జోలికి వెళ్ళవద్దు. ఈ యొక్క ట్వంటీ డేస్ మీ యొక్క హెల్త్ని బాగా జాగ్రత్త చూసుకోండి. ఈ twenty days twenty days sorry twenty days ten డేసే మనకు టెన్ డేసే ఉంది, సారీ టెన్ డేస్ ఉంది. ఈ టెన్ డేస్ మీ యొక్క హెల్త్ని బాగా కేర్ తీసుకోండి. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు కూడా మరి టయానికి రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. టెన్షన్ ఏం పడొద్దు. ఇక లాస్ట్లో నాకు రాలేదు వచ్చిందా ఇక ఇవేమీ టెన్షన్ పెట్టుకోవద్దు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే టెన్షన్ లేకుండా ఉంటే మనకి బీ కాన్ఫిడెంట్గా ఉండాలి. బీ కాన్ఫిడెంట్ రాయటానికి ప్రయత్నం. All the best student, all the best. Thank you, bye.